హలో అండి, అందరికీ నమస్తే. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరిక అనమాట అండి. ఈ గరికతో నేను గరికమాల కడుతున్నాను అనమాట. మా ఇంట్లోని కాణిపాకంలో కొన్న చిన్న వినాయకుడి ఫోటో ఉందనమాట. ఆ వినాయకుడికి ఇలా ముఖ్యమైన రోజులు అనమాట. నిన్న ఏంటంటే మాఘమాస ఆదివారము ప్లస్ సంకష్టహర గణపతి పూజ అనమాట అండి. సంకష్టహర చతుర్థి అనమాట. ఈ సంకష్టహర చతుర్థి అనేది పౌర్ణమి వెళ్ళిన 5 రోజులకు వస్తుందన్నమాట. నెలలో పౌర్ణమి అవుతుంది కదండి, ఆ పౌర్ణమి అయిన 5వ రోజు వస్తుందండి సంకష్టహర గణపతి పూజ అనేది. అందుకు ప్రత్యేకంగా గరిక ఉంటే గరిక మాల వేస్తానండి కట్టేసి. అలాగే లేదు తెల్ల జిల్లేడు పూలు ఉన్నా ఇలా మాలలా కట్టి వేస్తానన్నమాట. లేకపోతే విడిగా పువ్వులతో గరికతో పూజ అయినా చేసుకుంటానండి. ఆ రోజు చాలా ప్రత్యేకమైన రోజండి. ముందుగా ఈ పూజ కానీ చేసుకోవాలనుకుంటే నెలలో పౌర్ణమిలో 5వ రోజు చవితి రోజు చూసుకొని ఆ రోజు పొద్దుటే లేసి ముందు సంకల్పం చేసుకోవాలండి. ఇన్ని రోజులు చేసుకుంటాను అని అనుకోవాలన్నమాట. అప్పుడు మొదలు పెట్టాలండి. ఇలా ముందు రోజు రెడీ చేసి పెట్టుకుంటానండి. అలాగే పొద్దుటైనా సాయంత్రం అయినా సరే ఇలాగా నైవేద్యం వండుతానమాట. పాయసం కానీ లేదు దోసకాయ, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఉంటే కూడా పెట్టుకోవచ్చు అనమాట అండి. ఉపవాసం ఉండి నిష్టగా చేయాలనుకుంటే సాయంత్రం చేసుకోవాలండి ఈ పూజ. చవితి తిథి ఉండగా చేసుకోవాలన్నమాట. ఆ రోజు ఉపవాసం అంతా ఉండాలండి. పూజ అయిన తర్వాత అప్పుడు ఏమేమి తీసుకోవాలన్నా అప్పుడు తీసుకోవాలన్నమాట మనం. నేనైతే 21 రోజులు చేసుకున్నానండి. సంకల్పం చేసి 21 రోజులు చేశానన్నమాట. ఏ ఆటంకం రాలేదండి. చాలా బాగా జరిగింది పూజ అనేది. ఆ పూజ మొదలెట్టిన తర్వాత మనకే తెలుస్తుంది అనమాట అండి తేడా ఏంటన్నది. ఏలినాటి శని ఉన్నా, అలాగే రుణ బాధలు ఉన్నా, ఏ పని ఆటంకం లేకుండా జరగాలి అన్నా ఈ పూజ చేసుకోవచ్చండి. 21 రోజులు చేసిన తర్వాత కూడా నేను మానలేకపోయానండి ఈ పూజ అనేది. నాకు ఎందుకో మంచి ధైర్యాన్ని ఇస్తుందన్నమాట అండి ఈ పూజ చేసుకుంటే ముందు. అప్పటి నుంచి నేను ఇలా చేసుకుంటానన్నమాట. ఆ రోజు అనేది ఏ ఉంటే గరికుంటే గరిక, ఇలా ఏ పువ్వులున్నా కూడా చేసుకుంటానన్నమాట. అష్టోత్తరం చదువుతానండి. అలాగే కథలు ఉంటాయన్నమాట. మెయిన్ కథలు ఉంటాయండి. ఆ కథలు కూడా చదువుకుంటాను. 7 శనివారాల వ్రతం ఎలాగో అనమాట, ఇది కూడా అంతే అండి. కాకపోతే ఇది నెలకి ఒకసారి వస్తుందన్నమాట. చేసుకోవటం వల్ల చాలా మంచిదండి. మీరు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము, కామెంట్ చేయటము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.